హైదరాబాద్ మహానగరాభివృద్ధిని విస్తృత స్థాయిలో డెవలప్మెంట్ చేయడం కోసం బృహత్తరమైన కార్యక్రమం చేపట్టారు. అదే త్రిబుల్ ఆర్. ఆ త్రిబుల్ ఆర్ పనులు అనేవి ఎంతవరకు వచ్చినవి, లేదంటే ఆ పనులు పూర్తిగా ఆగిపోయినాయా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనే విషయాన్ని ఇప్పుడు మనం చర్చించుకుందాము. ముఖ్యంగా నార్త్ సైడ్, సౌత్ సైడ్ అని రెండు భాగాలుగా త్రిబుల్ ఆర్ని విడగొట్టిర్రు. నార్త్ సైడ్ వచ్చి నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు, సుమారుగా నూట యాభై తొమ్మిది కిలోమీటర్ల లెంగ్త్ ఉంటుంది. ఈ నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల రోడ్డు మార్గానికి సుమారుగా పంతొమ్మిది వేల పంతొమ్మిది వందల ముప్పై ఐదు హెక్టార్ల భూమి అవసరం ఉంటుంది. అంటే ఎకరాలలో నాలుగు వేల ఏడు వందల ఎకరాల భూమి. నాలుగు వేల ఏడు వందల ఎకరాలలో గత ప్రభుత్వము మూడు వేల ఆరు వందల ఎకరాలను సేకరించింది. ఇప్పుడు మిగిలిన పదకొండు వందల ఎకరాలను భూమి సేకరించి ఆ రోడ్డును భారత్మాల భారత్మాల పరియోజన పథకం కింద వీలైనంత తొందరగా పూర్తి చేసి హైదరాబాద్ మహానగర అభివృద్ధికి ఇప్పుడున్న ప్రభుత్వం సహకరించాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పనులన్నీ అటకెక్కినాయి. పాత ప్రభుత్వం చేపట్టినటువంటి అద్భుతమైన పథకాలను, అద్భుతమైన ఆశయాలను, హైదరాబాద్ అభివృద్ధిని ఇప్పటి ప్రభుత్వం సర్వనాశనం చేయడానికి, ఆ పథకాలను నిర్వీర్యం చేయడానికి కావాల్సిన అన్ని రకాల ప్రణాళికలను అనేవి దగ్గర పెట్టుకుంది. ఆ దగ్గర పెట్టుకొని జనాలను, మూర్ఖత్వంలో ఉన్న జనాలను ఇంకా మూర్ఖత్వం వైపు మళ్లించేటట్టు ఒక చెడు ప్రచారాన్ని జనాలకు ఎక్కించి వీళ్ళ వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటున్నారు. అంతర్గతంగా బయటికి చెప్పేది ఒకటి, చేసేది ఇంకొకటిలాగా ఉంది. ఈ త్రిబుల్ ఆర్ పనులను ఆగినట్లయితే త్రిబుల్ ఆర్లో భూముల పో పోగొట్టుకున్న వ్యక్తులకు న్యాయం జరగాలని ఇదే పోరాటం చేసిన ఈయన ఇంత తొందర వీలైతే అంత తొందరగా ట్రిబుల్ ఆర్ని పూర్తి చేసి తెలంగాణ భవిష్యత్తుకు, హైదరాబాద్ అభివృద్ధికి సహకరించాలి. సహకరించని ఎడల ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ప్రజాధనాన్ని ఏండ్ల తరబడి వీ రాజకీయ నాయకులు దగ్గర పెట్టుకోవడం వల్ల ప్రజలకు చెందవలసిన, రావాల్సిన ఆదాయం అనేది రాకుండా చేస్తున్నారు. త్రిబుల్ ఆర్ను వేగవంతంగా పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.